హాయ్ అండి, నమస్తే. Telugu Home Queens స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bachali kura vepudu. బచ్చలి కూరలో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. రక్తం వృద్ధి చేస్తుంది, ఇమ్యూనిటీని కూడా పెంచుతుందండి. నేను రెండు కట్ల బచ్చలి కూర తీసుకున్నానండి. బచ్చలి కూర ఈ విధంగా ఉంటుంది. ఆకులు చూడండి, చక్కగా ఫ్రెష్ ఆకులు ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. ఈ తీగలాగా ఉంటుందండి, పాకుద్దనమాట ఈ బచ్చలి కూర అనేది. వీటికి కాయలు కాస్తాయండి, ఇవి పండిపోతాయి అన్నమాట. అవి వైలెట్ కలర్లో ఉంటాయి. అందుకనే కలర్ గురించి చెప్పేటప్పుడు బచ్చలి పండు రంగు అంటాం అనమాట. ఈ ఆకుల్ని ఇలా తుంచి శుభ్రంగా కడిగిన తర్వాత కోసి పక్కన పెట్టుకోవాలండి. బచ్చలి కూర ఉపయోగాలు నేను ఇక్కడ యాడ్ చేశానండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర తాలింపు వేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. బాగా వేగకూడదండి, ఇలా మగ్గితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం కడిగి శుభ్రం చేసుకుని కట్ చేసుకున్న ఆకుని వేసేసుకోవాలి. రెండు కట్టలు కోస్తే ఇంతే అయిందండి ఆకు మొత్తము. ఇప్పుడు దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్స్ పెసరపప్పు ముందుగా ఒక పావుగంట ముందు నానబెట్టి పెట్టానండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇది వేపుడు కాబట్టి మనకి తర్వాత ఉడుకుతాయి అనటానికి లేదు, అందుకనే ముందు వీటితో పాటు వేస్తే సమానంగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిప్పిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. అప్పుడు కొంచెం నీరు అనేది ఊరుతుంది. పెసరపప్పు కూడా చక్కగా వాటితో పాటు మగ్గిపోతుంది ఆ తడికి. ఇలా మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ మాత్రమే కారం వేసానండి. కారం వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. ఈ అర స్పూన్ కారం వేసి ఒక అర నిమిషం అటు ఇటు తిప్పితే మనకి బచ్చల కూర పెసరపప్పు వేపుడు రెడీ అయిపోయిందండి. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.